ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. నవంబర్ 13వ తారీఖు గురువారం రోజున ఈ రాశి వారికి వారి యొక్క ప్రియమైన వారి దగ్గర నుంచి వినకూడని వార్తను వినబోతున్నారు. అది కూడా మధ్యాహ్నం 12 దాటిన తర్వాత. నవంబర్ 13వ తారీఖు గురువారం రోజున ఈ రాశి వారు వారు ప్రియమైన వారి నుండి ఎటువంటి వినకూడని వార్తను వినబోతున్నారు. అలా ఈ రాశి వారికి ఎటువంటి వార్తను వినబోతున్నారు, ఈ రాశి వారు ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి వారి యొక్క ప్రియమైన వారి దగ్గర నుంచి మధ్యాహ్నం 12 తర్వాత ఎటువంటి వార్త రాబోతుందో తెలుసుకుందాం. ఇక ఈ రాశి అనేది చాలా వరకు కూడా చాలా మందికి కూడా మంచి హెల్ప్ చేయాలని చెప్పేసి అనుకుంటారు ఈ రాశిలో ఉన్నవారు. కాబట్టి వీరికి దైవ అనుగ్రహం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే దైవానుగ్రహం ఎక్కువగా ఉండడం వల్ల కూడా వీరికి అధికమైన సంపద కూడా ఉంటుంది. కాబట్టి వీరి సంపాదన కూడా కొంతమంది దానం చేస్తే కూడా ఆ దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానం చేయండి. అలాగే కార్తీక మాసంలో అలాగే మీరు కూడా దాన ధర్మాలు చేసి దైవానుగ్రహం పొందండి. అలాగే దైవారాధన చేసుకోండి. ఇలా చేసినట్లయితే మీకు అదృష్టం అనేది కలుగుతుంది. మీరు అలాగే మీరు సూర్య భగవానుడి అనుగ్రహం మీ పైన ఉంటే మీరు రాత్రికి రాత్రి ధనవంతులుగా మారే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే సూర్య భగవాను మనము రాత్రికి రాత్రే ధనవంతులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. అటువంటి సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలిగితే ఇక వీరికి తిరుగనేది ఉండదు. సూర్య భగవానుడు ఎప్పుడు కూడా వీరికి అనుకూలంగానే ఉంటాడు. అలాగే ఈ రాశి వారు తమ జీవితంలోని ఎన్నో కష్టాలను, ఎన్నో ఒడిదుడుకులను, అవమానాలను ఎదుర్కొని ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు. వీరికి సుఖం విలువ కంటేనే కష్టం విలువ ఎక్కువగా తెలుస్తుంది. కష్టపడి ఉన్నటువంటి వ్యక్తులు అలాగే అతి చిన్న వయసు నుంచి కూడా కష్టపడి జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అని అనుకుంటూ ఉంటారు. కుటుంబం యొక్క సమస్యల వలన చాలా చిన్న వయసు నుంచే కష్టపడి ఎదిగి తమ కాళ్ళపైన తాము నిలబడినటువంటి వ్యక్తులు జీవితంలోనే నేర్పిన పాఠాల వల్ల ఎన్నో గుణపాఠాలు నేర్చుకుంటారు. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటువంటి అంశాలపైన కూడా చక్కటి అవగాహనను కూడా కలిగి ఉంటారు. డబ్బు విషయంలో మాత్రం మీరు పొరపాటున కూడా తప్పుడు నిర్ణయాలైతే తీసుకోవడం, ఆలోచనలతో డబ్బుతోటి మీరు డబ్బును కోల్పోవడం అనేది చేయరు. మీ చుట్టూ ఎవరన్నా ఈ రాశి వారు ఉంటే మీరు డబ్బును ఖర్చు పెట్టేటప్పుడు కావచ్చు, లేదా మీరు డబ్బుని ఏదైనా పెట్టుబడి ఎందులోనైనా పెట్టుబడి పెట్టేటప్పుడు కావచ్చు, డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న, డబ్బు విషయంలో మీరు మోసపోకుండా ఉండాలి అన్న ఈ రాశి వారిని ఒకసారి అడిగి వారి నిర్ణయం ప్రకారం మీరు నడుచుకున్నట్లయితే మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వకుండా, అలాగే డబ్బును పోగొట్టుకోకుండా చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే మీకు చక్కటి మంచి ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. మీ జీవితంలో అనేక రకాల సమస్యలు, అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోయి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా వస్తాయని కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రాశి అంటే గంభీరమైనటువంటి ఇది అనుకుంటారు. మీరు కూడా చూడడానికి చాలా, మీరు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కూడా చాలా గంభీరంగా ఉంటారు. కానీ చాలా మనసు మాత్రం సున్నితంగా ఉంటుంది. గంభీరత్వంతో ఉన్నటువంటి వ్యక్తుల్లా కనిపించినప్పటికీ కూడా వీరిని దగ్గర నుంచి చూసిన వ్యక్తులకి తెలుస్తుంది వీరు ఎలాంటి వ్యక్తులు, ఏంటి అన్నటువంటి వ్యక్తులు అనేది. వీరిని ఎవరినైతే దగ్గర నుంచి చూస్తారో వారికి చాలా చక్కగా కూడా అర్థమవుతుంది. అలాగే ఈ రాశి వారికి ఎలాంటి అంటే సమస్యలున్నా సరే ఎదుర్కొనే శక్తి సామర్థ్యం కూడా ఉంటుంది. ఇక వీరు ఏ విషయంలోనైనా సరే కానీ వీరు అస్సలు కూడా టెన్షన్ పడరు. చాలా సునాయాసంగా మెల్లగా మీరు చేసుకుంటూ ఉంటారు. చాలామంది అనుకుంటారు మీరు టెన్షన్ పడుతున్నారేమో, మీరు బాధపడుతున్నారేమో, భయపడుతున్నారేమో అని. కానీ వీరు చాలా నెమ్మదిగా మనసులు నెమ్మదిగా పనులు చేసుకుంటుంటారు. వీరు చాలా క్లారిటీగా ఉంటారు. వీరు బాధపడరు ఇంకొకరి పైన కూడా. అంటే వీరు ఎదుటి వ్యక్తులు అనుకుంటారు, వీరిని టెన్షన్ పెడుతున్నామో, వీరు టెన్షన్ పడుతున్నారేమో, టెన్షన్గా ఫీల్ అవుతున్నారేమో, అలాగని చెప్పి తినకుండా చేయకుండా అలాగే ఉన్నారేమో అని చెప్పి అనుకుంటారు. కానీ ఇది పొరపాటు మాత్రమే. ఎందుకంటే వారు ఇంకొకరిని టెన్షన్కి గురి చేస్తారు, కానీ వీరు మాత్రం అలా టెన్షన్ మాత్రం ఫీల్ అవ్వరు. వీరు చాలా క్లారిటీగా ఉంటారు. ఏ విషయంలోనైనా సరే క్లారిటీగా ఉంటారు. క్లారిటీని మాత్రం అస్సలు మిస్ అవ్వరు. అలానే ఏదైనా పని చేసినా సరే ఆ పనిని మాత్రం అంతే క్లారిటీగా ఉంటారు. చాలా చక్కటి క్లారిటీతో కూడా పని చేసుకుంటూ ఉంటారు. వీరిని పనిచేసే కార్యస్థలంలో ఉండే వ్యక్తులైనా సరే చాలా చక్కగా పని చేసుకుంటూ ఉంటారు. అలానే వీరు ఎక్కువగా బిజినెస్ వైపు అంటే వీరి ఆలోచన అనేది బిజినెస్ చేయాలనేది ఉంటుంది. ఎంత చదువుకున్న వారైనా సరే బిజినెస్ చేయాలని చెప్పి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అలా అని చెప్పేసి అందరూ కూడా బిజినెస్లో ఉంటారు అంటే అందరూ కూడా బిజినెస్లో ఉండకపోవచ్చు. కానీ ఖచ్చితంగా కూడా ఎక్కువగా వీరి మైండ్ సెట్ అనేది బిజినెస్ వైపే ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే తమకి ఒకరి దగ్గర పని చేయడం కన్నా కూడా తమ దగ్గర ఇంకొక 10 మంది దగ్గర పని ఇవ్వాలని చెప్పి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అలానే ఏ పని చేసినా కూడా అంకిత భావంతో చేస్తారు, క్లారిటీగా చేస్తారు. బిజినెస్ పైన కూడా ఒక అవగాహనను కూడా కలిగి ఉంటారు. బిజినెస్లో రాణించాలని చెప్పి ఆలోచనతో కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టాన్ని అయినా సరే భరించే శక్తిని కలిగి ఉంటారు. ఓపిక, సహనం ఎక్కువగా ఉంటుంది. కానీ చాలామంది అనుకుంటారు వీరికి ఓపిక అనేది లేదు, సహనం అనేది లేదు అని చెప్పి. కానీ నిజానికి ఈ రాశి వారికి ఉన్నంత ఓపిక, సహనం ఇంకా ఈ 12 రాశుల్లో ఎవరికి కూడా ఉండదని చెప్పుకోవచ్చు. అంత ఓర్పు సహనం అనేది ఉంటుంది. వీరి యొక్క ఓర్పు సహనంతో దేన్నైనా సరే గెలుస్తారు, దేన్నైనా సరే సాధిస్తారు. అలాంటి చక్కటి ఓర్పు సహనాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశివారు ఎవరినైనా సరే ఇష్టపడితే చాలా ప్రాణంగా ఇష్టపడతారు. అలానే వీరి యొక్క స్నేహం కావచ్చు, వీరి యొక్క ప్రేమ కావచ్చు, అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి అలా ఎదుటి వ్యక్తులను ఆకట్టుకునే గుణం కూడా ఉంటుంది. అంటే వీరి యొక్క మాటలతో, వీరి యొక్క చేతులతో ఇతర వ్యక్తులకి ధైర్యం చెప్పే విధానం కావచ్చు, వీరు మాట్లాడే విధానం కావచ్చు, వీరి సంభాషణ కావచ్చు, అలా ఎదుటి వ్యక్తులను చక్కగా ఆకట్టుకుంటుంది. అలానే వీరికి ఎక్కువగా అంటే వీరి కళ్ళలో ఏదో తెలియనటువంటి ఒక శక్తి ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. వీరి కళ్ళల్లో ఉండేటువంటి ఒక శక్తి వీరిని ఆకట్టుకుంటుంది, అంటే ఎదుటి వ్యక్తిని ఆకట్టుకుంటుంది. అలానే వీరికి చాలా తక్కువ సమయంలోనే ఎక్కువగా ప్రియమైన వ్యక్తులుగా మారిపోతూ ఉంటారు. వీరు చాలా తక్కువ సమయంలోనే ఎక్కువగా అందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారి యొక్క ఫేస్లో అంటే వారి యొక్క ముఖంలో చాలా చక్కటి తేజస్సు, ఒక చంద్రబింబం లాంటి తేజస్సును కలిగి ఉంటారు. వీరి తేజస్సు అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా అందంగా ఉంటారు. వీళ్ళు తెలియని కాంతి అనేది ఇతరులను చాలా చక్కగా ఆకర్షణీయంగా చేస్తుంది. అయితే వీరి యొక్క ప్రియమైనటువంటి వ్యక్తుల దగ్గర నుంచి ఒక చేదు వార్త అనేది వినబోతున్నారు. ఎందుకు అంటే వీరు తప్పును తప్పు, చెడును చెడును, మంచి అని ఏదానికి దేన్నైనా సరే అది మంచికి మంచి అని, చెడు అయితే చెడు అని, చెడు అని మొహం పైనే చెప్పేస్తూ ఉంటారు. అలానే వీరు తప్పు చేయనంత వరకు ఎవరికి కూడా తల అంటే భయపడరు, ఎక్కడ కూడా తలదించరు. ఇది వీరి యొక్క సహజ లక్షణం. అయితే ఈ వ్యక్తులు అలాగే వీరికి ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు ఆ ఎదుటి వ్యక్తులు మాత్రం దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో మంచిని మంచి అని చెప్పినప్పుడు వారికి ఏ నొప్పి ఉండదు. కానీ చెడుని ఇది తప్పు అని చెప్తే మాత్రం వారు ఇక వారి మంచి గురించి చెప్తున్నారని చెప్పి అనుకోరు. మా మంచి గురించి చెప్తున్నారు కదా, వింటే తప్పేంటి అని చెప్పి అనుకోరు. అలా అనుకోకపోవడం వలన వీరికి సమస్య అనేది వస్తుంది. కనుక అలా కాకుండా మీ మంచి కోరి చెప్పినప్పుడు అలా మీ మంచి కోరి చెప్తున్నారని అర్థం చేసుకొని మీరు వారి యొక్క మాటకి కట్టుబడి ఉంటే తప్పేమీ ఉండదు. చాలా చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. అలా మీరు మంచి కోరి ఎవరికైనా ఇచ్చేదా చెప్తే కనుక ఆ వ్యక్తులు మిమ్మల్ని అపార్థం చేసుకొని మిమ్మల్ని దూరం పెట్టే అవకాశం అయితే ఉంటుంది. కనుక మీరు జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తుల నుంచి కూడా చేదు వార్తే వచ్చినా సరే మీరు ఏమీ కూడా అంటే ఆలోచించవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీరు వారి మంచి కోరి చెప్తున్నారు, అది వారు అర్థం చేసుకోకుండా మిమ్మల్ని దూరం పెడితే నష్టపోయేది వారే, కానీ మీరు మాత్రం కాదు. కాబట్టి ఈ వీడియోని రహస్యంగా చూడండి. ఎందుకు అంటే గనక వీరు ఆ మంచి పనులు చేసినా మీ గురించి ఉన్నది ఉన్నట్టుగా చెప్పినా ఎదుటి వ్యక్తులకి నచ్చదు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని అంటే మీ గురించి మీరున్నది ఉన్నట్టుగా చెప్పినా సరే కానీ అది ఎదుటి వ్యక్తులకి నచ్చకపోవడం జరుగుతుంది. అయితే మీరు ఈ వీడియోని రహస్యంగా చూడడం వలన మీకు మేలు జరుగుతుంది. అలానే మీకు అంటే ఎదుటి వ్యక్తులపై ఎలా ఉండాలి ఏమిటి అనేటువంటి అవగాహన కలుగుతుంది. అలానే మిమ్మల్ని ఏదో ఒక రకంగా కూడా చెడగొట్టాలి, సమాజంలో మీకు చెడు పేరు తేవాలి అని చెప్పి చూసే వ్యక్తులు కూడా ఎంతోమంది ఉన్నారు. ఇక మీ యొక్క ప్రియమైన వారి దగ్గర నుంచి ఏదైనా చెడు వార్త వచ్చే అవకాశం ఉంది. కానీ అందరికీ ఇలాగే ఉంటుందంటే అందరికీ ఇలాగే ఉండకపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా ఈ యొక్క నవంబర్ 13వ తారీఖు అలానే గురువారం రోజున ఈ రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి ఈ రాశి వారికి హఠాత్తుగా మధ్యాహ్నం తర్వాత నుంచి అయితే మీకు ఒక ఫోన్ కాల్, ఊహించని ఫోన్ కాల్ అయితే వస్తుంది. మీరైతే జాగ్రత్తగా ఉండండి. అలాగే దైవారాధన మీరు ఎక్కువగా చేసుకోండి. గురు అనుగ్రహం అలాగే సూర్యభగవానుని అనుగ్రహం కూడా మీకున్నట్లయితే మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. ఎన్ని కష్టాలున్నా సరే ఆ దైవాన్ని చెప్పుకోండి. మీ ఆ దైవమే మీకు తోడుండి మీ కష్టాలన్నింటినీ తీర్చేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.